నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. శ్రావణ మాసం 4 శుక్రవారాలు 4 చీరలు. 4 శుక్రవారాలు కొనుక్కోవాలండి, తప్పదు. ఎందుకంటే చీరలు అలా ఉంటున్నాయి కాబట్టి. సరదా కన్నాను, మీ ఇష్టం అండి. శుక్రవారం మాత్రం ఖచ్చితంగా మనం ఆడవారం చీర అనేది కట్టుకుంటాం, అమ్మవారి పూజ చేసుకుంటాం. శ్రావణ శుక్రవారాలు దృష్టిలో ఉంచుకుని అన్నీ కూడా బడ్జెట్ రేంజ్లో మంచి మంచి శారీస్ అండి, చాలా బాగున్నాయి. ఎక్కడికి వచ్చానో చెప్పలేదు కదా, పద్మావతి గారిని మీరు గుర్తుపట్టేసే ఉంటారు. Padmavathi collections LB Nagar store నుంచి ఈరోజు అన్నీ కూడా మీకు బడ్జెట్ రేంజ్ నుంచి ప్యూర్ టస్సర్ వరకు కూడా ఉన్నాయి. వీడియోని అస్సలు మీరు స్కిప్ చేయకండి. మనం ఫస్ట్ శారీస్ నుంచి వెళ్ళిపోదాం.
ఇది వచ్చేసి బిన్నీ క్రేప్. బిన్నీ క్రేప్లో మామూలుగా లాస్ట్ టైం ఇది లైన్స్లో చిన్న బార్డర్ చూపించాము కదా, ఈసారి కంచి బార్డర్
అచ్చా, కొంచెం బార్డర్ పెద్దది వచ్చింది మనకి.
పెద్దది వచ్చింది. టూ సైడ్స్ కంచి బార్డర్ వచ్చేసి దీని స్పెషల్ ఏంటంటే బ్లౌజ్ పటోలా బ్లౌజ్.
ఓ, పటోలా బ్లౌజ్ వచ్చిందండి.
బ్లౌజ్ వచ్చేసి బూటీ, మళ్ళీ బ్లౌజ్ కూడా బూటీ వస్తుంది, జరీ బూటీ.
ఎంత బాగుంది బ్లౌజ్, బాగుంది. అంటే మనకి బిన్ని క్రేప్ ఇప్పుడు వస్తున్న కొత్త వెరైటీ ఇది.
కొత్త వెరైటీ.
ఎంతవరకు ఉంది మేడం ఇది?
ఇది మీకు 2250 అయితే 1950 వస్తుంది.
అచ్చా, ఆఫ్టర్ డిస్కౌంట్ 1950కి వస్తుంది. కంచి బోర్డర్ అండి. బిన్ని మనకి ఇంత ముందు వాడాం కదా, సేమ్ ఫ్యాబ్రిక్లో కొంచెం ఇంకా డిజైనర్ శారీ లాగా వచ్చింది.
మీకు ఇందులో చిన్న బార్డర్ అయితే 1750కి ఇచ్చాం లాస్ట్ టైం.
అవును,
ఇది కంచి బార్డర్ కాబట్టి మీకు ప్రైస్ పెరిగింది.
అచ్చా, 1950 ఆఫ్టర్ డిస్కౌంట్. ఇందులో కలర్స్ చూసుకోండి.
కలర్స్, ఇది శారీ, ఇది బ్లౌజ్. కొంతమంది కన్ఫ్యూజ్ అవుతున్నారు, అందుకని మరీ చెప్తున్నాను.
చెప్పండి. అవును,
ఇది ఎల్లో శారీ, ఇది బ్లౌజ్.
బ్లౌజ్ బాగుంది. పటోలా బ్లౌజ్ ఇచ్చారు, వెరైటీగా ఉంది,
బ్లౌజ్ ఇది శారీ, ఇది బ్లౌజ్.
బాగున్నాయి ఇవి. వరలక్ష్మి వ్రతానికి చక్కటి చీరలు, చాలా బాగున్నాయి. బ్లాక్ కూడా చాలా బాగుంది,
ఇది బ్లాక్ అండ్ రెడ్. ఇది పీచు, పీచుకి ఇది
బ్లాక్ వస్తుంది,
బ్లాకే. ఇది వచ్చేసి ఎల్లో, లెమన్ ఎల్లో, పెసర్ కలర్లో, శనగపిండి కలర్.
మంచిగా కలర్, లైట్ కలర్. ఇది కూడా బాగుంది. అన్నిటికీ కూడా వాటికి కాంట్రాస్ట్గా ఎలా ఇచ్చారంటే బ్లౌజు పటోలా బ్లౌజ్ ఇచ్చారండి. ఆఫ్టర్ డిస్కౌంట్ 1950కి వస్తాయి. ఇందులో కూడా 10 కలర్స్ వరకు ఉన్నాయి.
సడన్గా చూసి
మీకు ఏదైనా నచ్చితే వెంటనే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీ, ఇది బిన్ని క్రేప్ శారీలా ఉందండి కదా.
ఇది ఇప్పుడు మైసూర్ సిల్క్ పట్టు ప్యూర్ వస్తాయి కదా మేడం, దానికి రిప్లికా అనుకోవచ్చు. క్లాత్ కూడా చాలా, ఇదిగోండి క్లాత్ కూడా చాలా బాగుంది.
కానీ అసలు ప్యూర్లానే ఉంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ప్లస్ మళ్ళీ దీనికి బెనారసీ డిజైనర్ బ్లౌజ్,
బ్లౌజ్ పళ్ళు హెవీ బ్లౌజ్
చాలా బాగుంది శారీ. ప్లస్ ఫ్యాబ్రిక్ కూడా మెత్తగా ఉందండి కదా, మట్కాలా ఉన్నట్టుగా మెత్తగా ఉంది.
చాలా బాగుంది.
మీకు శారీ అంతా కూడా ఇలా వస్తుంది. ఎంతవరకు ఉన్నాయండి ఇవి?
ఇది మీకు 2750
అచ్చా, ఆఫ్టర్ డిస్కౌంట్ చాలా బాగుంది మనకి.
ఆఫ్టర్ డిస్కౌంట్. 3050 ఇది 2750కి వస్తుంది.
అచ్చా, ఇందులో కలర్స్కి వెళ్దాం.
ఇందులో కూడా
ఇది బార్డర్ కూడా మనకి చాలా బాగా ఇచ్చారండి, జరీ బార్డరు, జరీ పళ్ళు. మనకి ప్యూర్ మైసూర్ క్రేప్ శారీస్ ఉంటాయి కదా, దానికి రెప్లికా అనొచ్చు.
సేమ్ అలానే
నిజంగా క్లాత్ కూడా చాలా బాగుంది.
క్లాత్ కూడా చాలా బాగుందండి క్లాత్.
ఇది బాగుంది, కలర్ చాలా బాగుంది.
దీనికి బ్లౌజ్ రెడ్
రెడ్ ఇంక చెప్పక్కర్లేదండి, రెడ్ చాలా బాగుంది.
బ్లౌజ్ ఉంటే రన్నింగ్ కూడా ఉండొచ్చు, నేను చెక్ చేయలేదు బ్లౌజు. ఒకవేళ
ప్రతి దానికి కూడా బ్లౌజ్ ఉంది.
బ్లౌజ్
ఈ బ్లౌజ్ మళ్ళీ వేరే వేరే వాటికి కూడా మనం సెట్ చేసుకోవచ్చు. నేవీ బ్లూ అండి, ఈ మధ్యకాలంలో నేవీ బ్లూ చాలా బాగుంటుంది. ఇది ఒక కలర్. మొత్తం ఇందులో మనకి 5 కలర్స్ వస్తాయి.
మొత్తం 5 కలర్స్
రెడ్ కూడా చాలా బాగుంది.
7.
2750 after discount.
ఇది వచ్చేసి బనారస్ పట్టు మేడం. బనారస్ పట్టులో మీకు ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చేసి బార్డర్స్ 2 సైడ్స్ ఈక్వల్ బార్డర్.
అచ్చా,
మీకు ఇక్కడ వీవింగ్ మాత్రం ఇక్కడ మొత్తం ఇంటర్లో
రెండు ఒకలానే ఉంది కదా, లోపల బయట కూడా ఒకలానే ఉంది.
అలాగే
అవును, దీనికి ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారండి. అంతా వీవింగ్ వచ్చినప్పుడు మనకి ప్లెయిన్ బ్లౌజే బాగుంటుంది.
Plain blouse, hands borders,
hands support బాగుంది. మనకి బెనారస్లో సాఫ్ట్ పట్టులో వస్తుంది. ప్యూర్ బెనారస్ పట్టుకు రెప్లికా అనొచ్చు. ప్రీమియం క్వాలిటీ అండి, క్వాలిటీ బాగుంది.
చాలా లైట్ వెయిట్.
ఎంతవరకు ఉందండి ఇది?
ఇది 4500.
అచ్చా, ఆఫ్టర్ డిస్కౌంట్ 4500లో మీకు ఈ శారీ వస్తుంది.
500.
ఇందులో కూడా మళ్ళీ రెడ్ బాగుంది చూడండి, ఎంత బాగుందో, చాలా బాగుంది. మనకి ప్యూర్ బెనారస్ పట్టుకి రెప్లికా. ఇవి మళ్ళీ మీకు పార్టీ వేర్గా కూడా చాలా బాగుంటాయి. శారీ అంతా ఆల్ ఓవర్ వీవింగ్ ఇచ్చి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చిందండి, మీనాకారి బుట్టితోటి. చాలా బాగుంది. 4 కలర్స్ వస్తాయి.
4 కలర్ 4.
మీకు నచ్చిందంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఇది వచ్చేసి ప్యూర్ ఆర్గంజా మేడం.
అచ్చా,
ఆర్గంజా వచ్చి మీకు సెల్ఫ్ చిన్న టిష్యూ లాగా, సెల్ఫ్ టిష్యూ లాగా వస్తుంది.
టిష్యూలా ఇచ్చారు కదా, సాటిన్ బార్డర్ వచ్చింది.
సాటిన్ బార్డర్ వస్తుంది. బ్లౌజ్ చిన్న బూటీ.
బ్లౌజ్ ఇలా వస్తుంది, చాలా బాగుంది. మంచి కలర్ అండి. ఎంతవరకు ఉంది మేడం ఇది?
ఇది 3900 ఆఫ్టర్ డిస్కౌంట్.
బాగుంది. ఆఫ్టర్ డిస్కౌంట్ 3900కి వస్తుంది. ఆర్గంజా ప్యూర్లోకి వస్తాయి.
ఇందులో కలర్స్
ఇది కూడా బాగుంది. కొంచెం టిష్యూ ఆర్గంజా అని చెప్పచ్చు.
టిష్యూ ఆర్గంజా
ఇది బాగుంది కలర్. బుటీస్ ఏమో ఒక సిల్వర్ ఒక గోల్డ్ బుటీ చొప్పున వచ్చాయి. చీర అంతా కూడా గోల్డ్ అండ్ సిల్వర్ బుటీస్ వచ్చాయి. బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్లో వచ్చిందండి, బాగుంది. కలర్స్ అన్నీ కూడా మనకి లైట్ షేడ్స్లో వచ్చాయి.
అన్ని పేస్టల్ కలర్స్.
ఈ గ్రీన్ బాగుంటుంది, ఈ మధ్యన అన్ని చీరల్లో వస్తుంది. ఆర్గంజా టిష్యూ వచ్చాయండి, చాలా బాగున్నాయి శారీస్ ఇవి. ఆఫ్టర్ డిస్కౌంట్ 3900.
900. ఇది వచ్చేసి జూట్ మేడం, జూట్.
జూట్
ఇది పళ్ళు, శారీ చూపిస్తాను ఒకసారి.
ఆ పళ్ళుకు తగినట్టుగానే మనకి బ్లౌజ్, డోలా సిల్క్ బ్లౌజ్.
శారీ మొత్తం బ్లౌజ్. ఇది శారీ మొత్తం ఇలా వచ్చేసి కింద మీకు ఇట్లా పిట్టెల బార్డర్ వస్తుంది.
అచ్చా, చిన్న బార్డర్ వచ్చింది, బాగుంది శారీ కదా.
మీకు పళ్ళు ఇది
ప్లస్ బ్లౌజ్ కూడా మనకి ఇలా కాంట్రాస్ట్ వచ్చింది, చాలా బాగుంది బ్లౌజ్. ఎంతవరకు ఉందండి ఇది?
1500 ఆఫ్టర్ డిస్కౌంట్.
చాలా తక్కువ ఉంది. ఆఫ్టర్ డిస్కౌంట్ 1500కి వస్తుందండి.
ఇందులో కలర్స్ ఇది వచ్చేసి బ్లౌజు బ్లూ, ఇది బ్లౌజ్.
అచ్చా,
రెడ్,
ఇది మెరూన్ కలర్, మెరూన్కి గ్రీన్ కలర్ బ్లౌజ్ వచ్చింది, బాగుంది.
గ్రీన్,
ఆఫ్టర్ డిస్కౌంట్ 1500కి వస్తాయండి ఇవి.
ఇది యాష్, యాష్కి ఆరెంజ్, ఆరెంజ్ రస్ట్ కలర్ లాగా ఉంది.
కనకాంబరం కలర్,
సారీ,
ఇది కూడా బాగుంది. వైలెట్ కలర్కి దీని మీద మళ్ళీ డిజైన్ బాగా కనబడుతుంది. కింద మనకి బార్డర్లో అలా డిజైన్ వస్తుందండి. కాంట్రాస్ట్ బ్లౌజ్, ఎల్లో కూడా బాగుంది.
ఎల్లో, ఎల్లో
చాలా బాగుంది కలర్.
సూపర్.
ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు ఇవి 1500కి వస్తాయి.
1500.
6 చీరలు ఉన్నాయి, మొత్తం 6 కలర్స్.
ఇది వచ్చేసి ప్యూర్ డోలా మేడం.
నెక్స్ట్ బ్లాక్ చాలా బాగుంది
ప్యూర్ డోలాకి మీకు ఇలా పిచ్ why print లాగా వస్తుంది శారీ మొత్తం.
కదా, మనకి ప్యాచ్ వర్క్ స్టైల్ లాగా ప్రింట్ అండి ఇది, ప్యాచ్ వర్క్ కాదు, మొత్తం బార్డరు.
ప్యాచ్ వర్క్ శారీ ప్రింట్,
బ్లౌజ్ ఇలా వస్తుంది కదా, బ్లౌజ్ ఇలా వస్తుంది, శారీ అంతా ఇలా వస్తుందండి.
బ్లౌజ్ బూటీ వస్తుంది,
మీరు మళ్ళీ ఏదైనా ఇది లెహెంగాల్లో అలా ప్లాన్ చేసుకోవాలన్నా చేసుకోవచ్చు.
బాగుంటుంది.
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది,
ఇది లెహంగా కుట్టించి కలంకారీ చున్నీ వేయాలి. చాలా చున్నీ కూడా ఉంది, నేను చూపిస్తాను.
వేస్తే చాలా బాగుంటుంది.
అంటే మంచం మీద ఉంది ఒకటి తీసుకురండి చున్నీ.
మీరు అలా డిజైన్ చేసుకోవచ్చు అండి. ఇందులో కలర్స్కి వెళ్దాం. ఎంతవరకు ఉందండి ఇది?
ఇది మీకు 4300 3800కి వస్తుంది.
అచ్చా, ఓకే. ఆఫ్టర్ డిస్కౌంట్ 3800కి వస్తుంది.
ఇక్కడ కాదంటే రూమ్లో
ఇందులో కలర్స్ చూసుకోండి. ఇది మళ్ళీ మీరు లెహెంగాలా ప్లాన్ చేసుకుని దీనికి కలంకారీ దుప్పటా అట్లా వేసుకుంటే పిల్లలకి చాలా బాగుంటుంది. లేదు శారీలో కట్టుకుంటానంటే మీ ఇష్టం. వైన్ కలర్ ప్యాచ్ వర్క్లా ఉంది కానీ అది ప్యాచ్ వర్క్ కాదు, మొత్తం మీకు అందులో డిజైన్ ఇచ్చారండి.
ప్రింట్
చీర అంతా కూడా అక్కడక్కడ బూటీ వచ్చింది.
ఇలా ఇట్లా కలంకారీ
అలా కలంకారీ వెళ్ళొచ్చు, చాలా బాగుంది
దుప్పట ఇట్లా వేసుకుంటే డిఫరెంట్.
అది. ఇదే బ్లౌజ్ ఇచ్చారు కాబట్టి మీరు అలా లెహంగా ప్లాన్ చేసుకుని అలా కలంకారీ దుప్పటాకు వెళ్ళొచ్చు, చాలా బాగుంది.
దుప్పటాకు వెళ్ళచ్చు.
ఇవి ఆఫ్టర్ డిస్కౌంట్ 3900, 800.
800. ఇది వచ్చేసి మూంగా క్రేప్.
నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది.
ఇది కూడా కొంచెం డోలా టైప్లే, మూంగా క్రేప్, డోలానే చెక్స్ వచ్చి వర్క్ వస్తుంది.
డోలా టైప్లా ఉంది, చెక్స్ వచ్చి మళ్ళీ మీకు not work వచ్చింది కదా, చాలా బాగుంది. ఇక్కడ మనకి కాంతా వర్క్ ఇచ్చారండి. బ్లౌజ్ చూద్దాం ఎలా ఉందో.
బ్లౌజ్ కాంట్రాస్ట్
కాంట్రాస్ట్ బాగుంది, కొంచెం వెరైటీగా ఉంది.
సరే.
వర్క్ చేసేవారికి మంచి లుక్లో కనిపిస్తుందండి, చాలా బాగుంది శారీ. హౌస్ వైఫ్స్కి అయితే కిట్టి పార్టీస్కి ఎవరింటికైనా వెళ్ళినప్పుడు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కట్టుకోవచ్చు, చాలా బాగుంది. ఇది ఎంతవరకు ఉందండి?
ఇది 3500ది మీకు 3150కి వస్తుంది.
అచ్చా, ఆఫ్టర్ డిస్కౌంట్ 3150. ఇందులో కలర్స్
కలర్స్
ఆఫ్టర్ డిస్కౌంట్ 3150లో మీకు వస్తుందండి. ఇది డోలాలో ప్రీమియం క్వాలిటీ, not work చేశారు, మళ్ళీ కాంతా వర్క్ కూడా ఉంది. బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది.
కలర్ ఎంత బాగుందో, ఇది కూడా బాగుంది, ఇది కూడా చాలా బాగుంది.
ఇది బాగుంది కలర్, అన్ని కలర్స్ బాగున్నాయి.
ఆఫ్టర్ డిస్కౌంట్ 3150కి వస్తాయి ఈ శారీస్. మీకు ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. మొత్తం 5 చీరలు.
ఇదేమో రెడ్, ఇది మెరూన్, కొంచెం డిఫరెంట్,
కొద్దిగా అది మరీ మెరూన్ వచ్చింది, ఇది కొంచెం టమాటా రెడ్లా వచ్చింది.
ఇది కొంచెం రెడ్గా.
మొత్తం 5 కలర్స్. నెక్స్ట్ శారీ
ఇది వచ్చేసి బనారస్ కతాన్ స్టైల్లో,
మనకి ఏంటంటే మన రామ్యాంగో అనకూడదు కానీ ఆ పట్టు స్టైల్లో సెమీ వచ్చింది.
రామంగో స్టైల్, సేమ్.
నన్ను ఎవరో కూడా కమెంట్ రూపంలో అడిగారు, మీరు సెమీ మాకు పెట్టండి అని. బాగున్నాయండి కలర్స్, పద్మావతి గారి దగ్గర బాగున్నాయి. ఇది బ్లౌజ్ వచ్చి మనకి ఇలా వస్తుంది, డిజైనర్ బ్లౌజ్.
ఇది బ్లౌజ్, బూటీ బ్లౌజ్.
ప్యూర్కి కూడా ఇవ్వలేదు ఇలా కదా, దీనికి ఇచ్చారు చక్కగా హ్యాండ్స్కి బార్డరు, మీకు బుట్టీతో వచ్చిందండి.
అవును, మళ్ళీ బూటీ బ్లౌజ్ చాలా బాగున్నది.
ఇది బ్లౌజ్.
ఇది క్లాత్ కూడా.
ఎంతవరకు ఉందండి ఇది?
ఇది 25 madam.
25 after discount 2500కి వస్తుందండి.
After discount 2000.
ఇందులో మంచి మెరూన్ కలర్, ఇది కూడా మంచి పెసరపచ్చ కలర్స్ బాగున్నాయి. మొత్తం ఇందులో 6 కలర్స్ ఏమో,
6 కలర్స్
6 కలర్స్ వచ్చాయి. ఇందులో ఏదైనా నచ్చినా మీరు స్క్రీన్ షాట్ పెట్టి తీసుకోవచ్చు. శ్రావణ శుక్రవారాలకి చాలా చక్కటి చీరలు ఇవన్నీ కూడా. 2500 ఆఫ్టర్ డిస్కౌంట్. నెక్స్ట్ శారీస్లోకి వెళ్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. Next pure tussar.
Pure tussar
ఇప్పటి వరకు ఏంటంటే అవన్నీ కూడా ప్రీమియం క్వాలిటీ మంచివే, కానీ టస్సర్ కూడా చాలామంది అడుగుతూ ఉంటారు. పద్మావతి దగ్గర ఎప్పుడు వచ్చినా మనం చేస్తూ ఉంటాం, మంచి రెస్పాన్స్ వస్తూనే ఉంటుంది.
చేస్తాం.
సో ఇప్పుడు మళ్ళీ టస్సర్లో చాలా మంచి వెరైటీస్ వచ్చాయండి. ఇవి ఎంత నుంచి ఎంతవరకు ఉన్నాయి మేడం ఇవి?
మీకు 5,500 నుంచి 6,500 మధ్య.
అచ్చా, ఓకే. ఇది మనకి చెక్స్ కదా.
చెక్స్ వచ్చేసి కలంకారీ పళ్ళు, బ్లౌజ్ కలంకారీ వస్తుంది.
ఈసారి ఇలాంటి చీర ఒకటి తీయాలి నేను, నా దగ్గర లేదు.
ఈ కలర్ బాగుంది తీసేసి, చాలా బాగుంది.
బాగుంది కదా, కలర్ కూడా చాలా బాగుంది.
బ్లౌజ్ కూడా పెద్దగా వచ్చి ఎలివేట్ అయింది, చాలా బాగుంది.
చాలా బాగుంది బ్లౌజు. టస్సర్, ప్యూర్ టస్సర్ అండి. కలంకారీ పళ్ళు, కలంకారీ బ్లౌజు, మిడిల్లో అంతా అలా చెక్స్ వచ్చి ప్లెయిన్ వస్తుంది.
సరే, బ్లౌజ్ చెక్స్ వస్తుంది.
ఎంత ఉందండి ఇది?
ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ 6000కి వస్తుంది మేడం మీకు.
అచ్చా, ఆఫ్టర్ డిస్కౌంట్ 6000. ఇందులో కలర్స్
ప్యూర్ హ్యాండ్లూమే మేడం. ఒకవేళ రేట్ రీజనబుల్ ఇస్తున్నా అని ప్యూర్ కాదని కాదు, 6,500 6,800 వరకు ఉన్నాయి. కానీ అదే అదే చెప్తున్నాను, ప్యూర్ హ్యాండ్లూమ్
ఉన్నాయి, మనకి తగ్గించి ఇస్తున్నారు, హ్యాపీగా తీసుకుందాం అంతే. ఇది కూడా చాలా బాగుంది. బ్లౌజ్ ఎలా వస్తుందండి, నేను ఇలా పెడుతూ ఉంటాను.
బ్లౌజ్.
మీకు ఏదైనా నచ్చింది ఉంటే మీరు ఇక్కడ హ్యాండ్లూమ్ ఇక్కడ తెలిసిపోతుంది కదా మనకి.
అదే అదే చెప్తున్నాను.
Pure handloom tussar saris. బ్లౌజులు అన్నీ మనకి కలంకారీ బ్లౌజులు స్టైల్ వచ్చాయి.
ఇది కూడా బాగుంది, చాలా బాగుంది.
ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇవి ఆఫ్టర్ డిస్కౌంట్ 6000కి వస్తున్నాయి మీకు. నెక్స్ట్ యాష్ కలర్.
ఇది బ్లౌజ్ మేడం, పళ్ళులో పడిపోయింది.
అచ్చా, ఓ అది పళ్ళు.
ఇది పళ్ళు,
కలర్ కూడా బాగుందండి, డిఫరెంట్గా ఉంది బ్లూ.
ఇది బ్లౌజ్.
ఇంకా వీటి గురించి నేను చెప్పేది ఏముంది, టస్సర్ ఇష్టపడే వారికి నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయండి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఇది కూడా బాగుంది.
ఇది కూడా బాగుంది.
చెక్స్ వచ్చాయి మొత్తం. ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు 6000కి వచ్చాయి. ఇక నెక్స్ట్ మనం డిజిటల్ ప్రింట్లోకి వెళ్దాం.
Full prints.
డిజిటల్ ప్రింట్ ఎంత నుంచి ఎంతవరకు ఉన్నాయండి?
5,500కి వస్తుంది. ఆఫ్టర్ డిస్కౌంట్ 5,500,
5,500కి వస్తుంది. ఆఫ్టర్ డిస్కౌంట్ 5,500కి వస్తుంది.
5,500.
ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. మీకు నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసుకోండి. గ్రీన్ కూడా చాలా బాగుంది. వేసినప్పుడే అనుకున్నా కలర్ కూడా డిఫరెంట్ గ్రీన్ అండి, చాలా బాగుంది శారీ.
చాలా బాగుంది.
ఇది స్లేట్ కలర్, యాష్ అని కూడా పూర్తిగా అనలేం కానీ ఎలిఫెంట్ కలర్ అనొచ్చు అలా.
ఇది యాష్, బ్లాక్ కాదు. అదే చెప్తున్నా నేను కూడా. స్లేట్, ఎలిఫెంట్ కలర్. అంటే బ్లాక్ అనుకుంటారు కదా కొంతమంది, అది
ఇది కూడా బాగుంది.
దీంట్లో బ్లూ వస్తుంది.
నెక్స్ట్ ఇది ప్లెయిన్ వస్తుందండి, చాలా బాగుంది. నెక్స్ట్ కలర్ ఇది కూడా చాలా బాగుంది. ఇవన్నీ కూడా ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు 5500కి వస్తాయి.
5,500
ఇది కూడా కలర్ కాంబినేషన్ బాగుంది. నెక్స్ట్ ఇది కొత్త డిజైన్లా ఉంది, చాలా బాగుంది.
అజ్రక్ ప్రింట్ టైప్లో.
ఆ టైప్లా వచ్చింది. దీనికి ప్లెయిన్ బ్లౌజ్ అండి, మంచిగా వచ్చింది. Pure handloom tussar saris after discount 5500కి వస్తాయి. ఇది కూడా బాగుంది కలర్. కొంచెం టస్సర్స్లోనే మనకి ఇలాంటి కలర్స్ దొరుకుతాయి.
అవును,
చాలా బాగుంది శారీ. నెక్స్ట్ కలర్ ఇది కూడా బాగుంది, ఇండిగో బ్లూ. బార్డరు, పళ్ళు, బ్లౌజ్ ఇండిగో బ్లూ వచ్చిందండి. మిడిల్లో మనకి పాలపిట్ట రంగులాగా లైట్ కలర్ వచ్చింది.
లైట్ కలర్.
ఇది కూడా బాగుంది, కలర్ డిజైన్ బాగుంది. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని పద్మావతి గారు పంపించి మీరు శారీ బుక్ చేసుకోవచ్చు. ఇవన్నీ ఆఫ్టర్ డిస్కౌంట్ 5500.
5,500.
ఇవి కూడా అంతేనండి.
ఇవన్నీ ఆఫర్. అంతే అన్నీ.
ఇది కూడా చాలా బాగుంది. డిజిటల్ ప్రింట్ చాలా వెరైటీగా ఇచ్చారు. 3D print స్టైల్లో వచ్చిందండి. కలర్ కూడా ఎంత బాగుందో, చాలా బాగుంది. నెక్స్ట్ ఈ డిజైన్లో మరొక కలర్, ఇది కూడా బాగుంది. ఒకసారి బ్లౌజ్ కూడా చూపించేద్దాం. ఇది బ్లౌజ్. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ ఎల్లో, ఇది కూడా చాలా బాగుంది. ఆ ప్రింట్ బాగుంది.
ఈ శారీ ప్రింట్ ఇదండి. ఒకటి ఇలా చూపిస్తాను ఒకసారి అర్థమవుతుంది.
ఇలా వస్తుంది. ఇది పైన వస్తుంది మనకి, అది కింది వైపుకి వస్తుంది.
కింద వైపు వస్తుంది.
ఎల్లో ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి.
ప్లెయిన్ బ్లౌజ్.
ఒక నిమిషం, ఎల్లో ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ బ్లౌజ్
బాగున్నాయి ఈ డిజైన్స్ కూడా బాగున్నాయి.
ఇలా అర్థమవుతుందో తిప్పమంటారు.
తిప్పండి. ఇలా వస్తుంది శారీ అంతా. ఒక నిమిషం, ఇది పైన వస్తుందండి మనకి ప్లెయిన్ కలర్, ఈ కలర్లో బ్లౌజ్ వస్తుంది.
ఆఫ్ కంటే ఇది బ్లౌజ్.
బాగుంది. ఆఫ్టర్ డిస్కౌంట్ 5,500కి వస్తాయి మీకు.
ఇది కూడా అట్లనే కొంచెం డిజైన్ మారి.
కొంచెం అన్ని కొత్త డిజైన్స్ టస్సర్లో కదా.
అవును,
ఇది కూడా బాగుంది, లోటస్ డిజైన్ వచ్చింది.
మీకు ఇలా ఫుల్ చూపిస్తాను, వాళ్ళకు కూడా ఒక కరెక్ట్గా అర్థమవుతుంది.
ఇది కూడా బాగుంది. బ్లౌజ్ ఒకసారి చూపించండి.
బ్లౌజ్
ఇది కూడా డిఫరెంట్ పింక్ అండి, మనం రెగ్యులర్గా తీసుకునేలా కాదు, చాలా బాగుంది. మిడిల్లో కూడా సెల్ఫ్గా ఒక డిజైన్ వచ్చింది, దానిపైన మళ్ళీ లోటస్ డిజైన్, సేమ్ ఆ డిజైన్లో మరొక కలర్.
ఇవన్నీ డిఫరెంట్ కలర్స్,
అంటే రెగ్యులర్ గ్రీన్లా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉంది.
రెగ్యులర్ కాకుండా క్లాసీ లుక్ ఉంది అన్నీ.
అవును, చెక్స్ కూడా బాగున్నాయండి, ఇవి కూడా బాగున్నాయి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని పద్మావతి కలెక్షన్స్ వారు పంపించి ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది, డిఫరెంట్ పింక్. ఈ కలర్స్ మనకి టస్సర్లోనే దొరుకుతాయి.
అవును,
టస్సర్ ఒకటి ఆర్గంజాలో మాత్రమే దొరుకుతాయండి.
అరగా
ఇది కూడా చాలా బాగుంది, మంచి కలర్ కాంబినేషన్.
ఇదే ఒకసారి తిప్పి చూపిస్తాను.
సరే తిప్పి చూపించాను.
శారీ మొత్తం ఇలా
ఇది కూడా బాగుంది.
బ్లౌజ్,
అచ్చా, సెల్ఫ్ కలరే వచ్చింది, డిజైన్ కూడా చాలా బాగుందండి.
ఇది సెల్ఫ్,
ఇందులో మరొక కలర్, ఇది కూడా చాలా బాగుంది.
ఇది ఒక కలర్ సేమ్
మనకి ఇది బ్లౌజ్ వస్తుంది, శారీ అంతా ఇలా వస్తుంది. ఇది కూడా కొంచెం కొత్త ఇటుక రంగు, అదే రస్ట్ కలర్ అనొచ్చు, అలా వచ్చింది. ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ శారీస్ అండి. ఈ శారీస్ కనుక మీకు ఏదైనా నచ్చితే ఇందులో చూపించినవన్నీ మీరు స్క్రీన్ షాట్ తీసుకుని పద్మావతి గారు పంపించి శారీస్ని మీరు బుక్ చేసుకోవచ్చు. మీకు ఒక మన సబ్స్క్రైబర్ని మీకు పరిచయం చేస్తాను, వీడియోని మీరు స్కిప్ చేయకండి. నేను ఈరోజు పద్మావతి కలెక్షన్స్కి వస్తూ ఒక రీల్ అప్లోడ్ చేశానండి. ఇలా నా షూటింగ్ వచ్చి పద్మావతి కలెక్షన్స్లోని నన్ను కలవడం కోసమని లక్ష్మి గారు వచ్చారు. మేమిద్దరం ఆల్మోస్ట్ 6 నెలల నుంచి ఫోన్స్ మాట్లాడుకుంటున్నాం కానీ కలవలేకపోతున్నాం.
కలవలేకపోతున్నాం.
ఎక్కడికక్కడ ఆవిడ వచ్చేటప్పటికి నేను వెళ్ళిపోవడం అలా అయ్యి మొత్తానికి మిస్ అవుతూ వచ్చాము. నా పట్ల ఉన్న ప్రేమే మళ్ళీ మమ్మల్ని ఇద్దరిని కలిపింది అనుకుంటా.
తప్పు.
మనకున్న బెస్ట్ సబ్స్క్రైబర్లు అందరిలో కూడా ఈవిడ కూడా ఉంటారు. నమస్తే మేడం.
నమస్తే నాగశ్రీ గారు.
<laughs> Thank you అండి.
చాలా బావుంటాయి మీ వీడియోస్. మీ వీడియోస్ చూసి చాలా ఇన్‌స్పైర్ అవుతామనమాట. శారీ లవర్స్ నిజంగా. <laughs> అన్నీ నచ్చుతాయి.
నన్ను నచ్చుతాయా?
కొన్ని వీడియోస్ అయితే ఎస్పెషల్లీ బాగా అటాచ్ అవుతాము. పద్మావతి గారితో అయితే బాగా అటాచ్ అయ్యాను.
ఏమనిపిస్తుందండి పద్మావతి గారి దగ్గర? ఇప్పుడు నేను వీడియో పెడతాను కదా, మీరు పర్చేజ్ చేస్తారు, నేను చెప్పినట్టుగా ఉంటారు. అంటే ఇప్పుడు నేను చెప్తాను, కొన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను కదా, అలాగే ఉన్నాయా?
క్వాలిటీ ఉంటాయి. క్వాలిటీ అలాగే ఉన్నాయి. తప్పకుండా అలాగే ఉన్నాయి. క్వాలిటీ బావుంటాయండి. నేను నా పర్సనల్ ఎక్స్‌పీరియన్స్ నేనైతే చాలా సార్లు షాప్ చేస్తున్నాను పద్మావతి గారి దగ్గర. క్వాలిటీ అలాగే ఉన్నాయి. చక్కగా ఉన్నాయి.
ఎక్కడి నుంచి వస్తున్నారు? హిమాయత్ నగర్ నుంచి వచ్చి మరీ పద్మావతి గారు ఎల్బీ నగర్లో ఉంటే వచ్చి పర్చేజ్ చేసుకుని వెడుతూ ఉంటారండి. అంటే తను తీసుకుంటూ ఉంటారు. అంటే ఎక్కువ ఏ వెరైటీస్ పట్టు అలాంటివి ఏమైనా తీసుకున్నారా ఫ్యాన్సీలా?
ఫ్యాన్సీ రెగ్యులర్ వేర్ అన్నీ 4000, 5000 అవన్నీ చక్కగా ఉంటాయి.
అన్నీ.
అప్ టు 5000 తీసుకున్నాను.
చాలా బావుంటాయి. ఎక్కడ కొన్నారని అడిగేలాగా ఉంటాయి. <laughs> ఆ!
<laughs> నా చేత కూడా కొనిపించిస్తూ ఉంటారులేండి, ఈవిడ షూటింగ్ వచ్చినప్పుడు అలా 4 చీరలు కొనిపిస్తారు.
లేదు, ఎక్కడ కొన్నారని అనిపిస్తే అదొక బూస్ట్ అనమాట మనకి.
అంతే కదండి, ఆడవాళ్ళకి కావాల్సింది అదే.
ఆ చీర కావాల్సిందది.
అంటే పద్మావతి కలెక్షన్స్లో మనకి ఏంటంటే ప్యూర్ ఉన్నా కానీ బడ్జెట్ రేంజ్వి చాలా వరకు మనకు అనుకూలంగా ఉంటాయి.
యెస్. బడ్జెట్ చాలా కలెక్షన్ ఉంటుంది.
అవును,
అండ్ నంబర్ ఆఫ్ వెరైటీస్, ఇది లేదు అని ఉండదు.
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 అవునవును.
అదైతే బావుంది.
ఓకే, Thank you అండి లక్ష్మి గారు.
సో, చాలా బావుంది.
మనకున్న మంచి సబ్స్క్రైబర్లో మేడం కూడా, ఎందుకంటే ఎన్నోసార్లు కలవాలనుకున్నాం, కలవలేకపోయాం. మొత్తానికి ఇవాళ నన్ను పంతం పట్టి పట్టుకున్నారు, <laughs> పట్టుకుని వచ్చారు.
ఆ!
అలాగే మీరందరూ కూడా
మేమిద్దరం చాలా వాట్సాప్‌లో చాలా రెగ్యులర్‌గా మాట్లాడుకుంటూ ఉంటాం మేడం నేను. వీడియో పెట్టగానే, అప్‌లోడ్ చేయగానే ఏదో ఒక కామెంట్ ఆవిడకి పర్సనల్‌గా పెడుతూ ఉంటాను.
పెడుతూ ఉంటారు. అవునవును.
కామెంట్ చేస్తుంటా, ఇది బావుందండి, ఇది బాలేదండి, ఇది ఇలాగుందని. బట్ పర్సనల్‌గా కలిసే అవకాశం అయితే ఇప్పుడే వచ్చింది. So, very nice.
Thank you so much madam, నా కోసం ఇంతసేపు వెయిట్ చేసి మీరు కలిసినందుకు thank you so much. Thank you
Thank
Really good.
Padmavathi గారు.
you అండి, thank you so much.
Saris
Next వచ్చేసి తస్సర్ మీద ఇది పార్సీ వర్క్ స్టైల్లో వర్క్
టస్సర్. అచ్చా, డిజిటల్ ప్రింట్ ఇచ్చి మళ్ళీ మనకి పార్సీ వర్క్ వచ్చింది. బాగుంది శారీ. దీని బ్లౌజ్ ఎలా వచ్చిందండి?
మొత్తం త్రీ. దీని బ్లౌజ్ చిన్న క్రాస్ డిజైన్ వచ్చింది.
బాగుంది, డిజైనర్ బ్లౌజ్ ఎలా వచ్చింది, చాలా బాగుంది.
ఇది బ్లౌజ్
ఎంతవరకు ఉండొచ్చు మేడం ఇవి?
ఇది 3300, ఇప్పుడు ఆఫ్టర్ డిస్కౌంట్ 2900.
ఆహా, బాగుందండి. 2900 ఫ్యాన్సీ టస్సర్ వస్తుంది, ఫ్యాబ్రిక్ బాగుంది. దీని మీద డిజిటల్ ప్రింట్ వచ్చి మీకు పార్సీ వర్క్ వచ్చింది. లేస్ కూడా చక్కగా పైపింగ్ లేస్ కూడా ఇచ్చారు. బ్లౌజ్ ఇలా వెరైటీగా ఉందండి, బ్లౌజ్ బాగుంది, చాలా బాగుంది శారీ.
బాగుంది. కాకపోతే ఇది అన్ని క్రీమ్ బేసే వస్తాయి. క్రీమ్ మీద ఓన్లీ కలర్స్ చేంజ్ అవుతాయి.
ఆహా, ఇది గ్రీన్ హైలైట్ అయింది, ఇది పింక్ అలా.
పింక్,
అచ్చా, ఇదే కలర్ మీద మనకి రంగులు మారుతాయి, అది కూడా బాగుంది.
ఇది blue, 3 colours total
Blue. అచ్చా, 3 కలర్స్ ఆఫ్టర్ డిస్కౌంట్ 2900కి వస్తాయి.
2900.
ఓకే,
ఇది వచ్చేసి ఒకటి పట్టు స్టైల్లో మేడం, బనారస్ పట్టు స్టైల్లో, కానీ సేమ్ అట్లా సేమ్ ప్యూర్ పట్టులోనే ఉంది.
మీ దగ్గర ఉన్న డిజైనర్ పట్టు శారీ స్టైల్.
ఇది సేమ్ ఒకరు ఫంక్షన్కు సేమ్ చీరలు 6 తీసుకొని కట్టుకున్నారు. అది నా దగ్గర ఫోటో కూడా ఉంది.
ఓ,
సేమ్ అసలు ప్యూరే అనుకున్నారట అందరు, ప్యూర్ కంచి పట్టే అనుకున్నారు.
ఇది బ్లౌజ్ అలాగే ఉంది, ఎందుకంటే డిజైన్ అంతా కూడా అలాగే ఉంది.
సాఫ్ట్ క్లాత్ కూడా సాఫ్ట్ ఉంది.
సాఫ్ట్ బాగుంది.
బ్లౌజ్ ఇది
ఇది బ్లౌజ్ అండి. మనకి ప్యూర్ పట్టు వస్తాయి, కంచి పట్టు, ఆ డిజైన్లో సాఫ్ట్ పట్టు.
ఆ స్టైల్లో.
ఎంతవరకు ఉంది మేడం ఇది?
ఇది 4500 ఆఫ్టర్ డిస్కౌంట్.
అచ్చా, ఆఫ్టర్ డిస్కౌంట్ 4500కి వచ్చాయండి. సాఫ్ట్ పట్టు,
చాలా సాఫ్ట్ ఉంది, కడితే కూడా చాలా బాగుంది,
ఇంకించుమించు మనకి ప్యూర్ పట్టు డిజైన్స్ ఇవి.
పట్టులానే ఉంది.
అయితే అన్ని పేస్టల్ షేడ్స్,
పేస్టల్ షేడ్స్, 4 కలర్స్.
చాలా బాగుంది. మొత్తం 4 కలర్స్ వచ్చాయి.
ఇది వచ్చేసి తస్సర్ క్రేప్.
అచ్చా, టస్సర్ క్రేప్.
బాగుంది ఇది కూడా.
ఇది శారీ మొత్తం ఇలా డిజైన్ వస్తుంది. మీకు ఇక్కడ బ్లౌజ్ ఉంది ఎవరికి కలర్
ఫిగర్ డిజైన్ లాగా ఇచ్చారండి. తర్వాత ఏంటంటే కలంకారీ బార్డర్,
బార్డర్, దీని బ్లౌజు డిఫరెంట్ బూటీ వస్తుంది.
చాలా బాగా వచ్చింది బ్లౌజ్. మంచి కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఎంతవరకు ఉన్నాయండి ఇవి?
ఇది 3900 after discount 3900.
అచ్చా, after discount. After discount 3900 అండి. శారీ అంతా ఇలా వస్తుంది.
శారీ మొత్తం ఇలా వస్తుంది.
మీకు ఫిగర్ డిజైన్ అంటారు కదా, అట్లా వచ్చింది. కింది వైపునేమో మనకి గ్యాప్ బార్డర్లో కలంకారీ డిజైన్ ఇచ్చారు. బ్లౌజ్ మళ్ళీ గ్రీన్, మీకు ఫ్యాబ్రిక్ కూడా బాగుంది. టస్సర్ జార్జెట్ వస్తుంది కదా, అలా ఉంది.
ఇది ఇలా డిజైన్స్ క్యాటలాగ్ లాగా డిజైన్స్ మారుతూ ఉంటాయి.
అచ్చా, మళ్ళీ ఇక్కడ డిజైన్ మారింది. ఓకే, కానీ బాగుందండి. ఇది కూడా మెరూన్ కలర్ వచ్చింది, మెరూన్ బ్లౌజ్, చాలా బాగుంది శారీ.
చాలా బాగుంది. ఇది
టస్సర్ మనకి టస్సర్ జార్జెట్లోనే మనకి ప్రీమియం క్వాలిటీ వస్తున్నాయండి సెమీ. సో అందులో మంచి క్వాలిటీ ఇవి. ఇది బాగుంది, చాలా బాగుంది. కట్టుకున్నా బాగుంటుంది, లేకపోతే మీరు క్రాప్ టాప్ అట్లా కూడా ప్లాన్ చేసుకోవచ్చు.
చాలా బాగుంది.
చాలా బాగా వచ్చింది కలర్ డిజైన్. ఆఫ్టర్ డిస్కౌంట్
3900.
3900కి మీకు వస్తాయండి. ఇది కూడా కలర్ కాంబినేషన్ బాగుంది, చాలా బాగుంది. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
బ్లౌజ్
టస్సర్ జార్జెట్ వస్తున్నాయి కదా మనకి సెమీలో, సేమ్ అదే ఫ్యాబ్రిక్ అంటే క్వాలిటీ బాగుంది, మంచిగా ఉంది క్వాలిటీ. ఇవి ఆఫ్టర్ డిస్కౌంట్ 3900కి వస్తాయి.
900.
పద్మావతి కలెక్షన్స్కి సంబంధించిన ఫోన్ నెంబర్స్ అన్నీ కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను, మీరు అలా కూడా రావచ్చు. లేదంటే వీడియోలో పైన వాట్సాప్ సింబల్తో పద్మావతి గారి నెంబర్ కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయండి, మీకు లొకేషన్ పంపిస్తారు, ఇంటికి వచ్చి కూడా మీరు చూసుకోవచ్చు. పట్టు నుంచి ఫ్యాన్సీ వరకు ఒక 500 రూపాయల నుంచి మొదలు పెడితే 30,000 వరకు ఆల్ వెరైటీస్ ఉంటాయి. శుభకార్య నిమిత్తం తీసుకోవచ్చు, శారీ బిజినెస్ నిమిత్తం తీసుకోవచ్చు, లేదా పండగలకు కావాలంటే తీసుకోవచ్చు, మీ ఇష్టం, ఎలా కావాలంటే అలా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
షిఫాన్స్ శ్రావణ మాసం సందర్భంగా షిఫాన్స్ కూడా చాలా వచ్చాయి మేడం.
అచ్చా అచ్చా.
పెట్టుబడి చీరలు 300 నుంచి 500, 1000 బిలో డిజైనర్ క్యాటలాగ్ శారీస్ చాలా వచ్చాయి శారీస్ డైలీ యూజ్కి
సో అలా మీరు ఏమైనా శుక్రవారాలు అమ్మవారి అటు ఇంటికి వచ్చిన ముత్తైదులు పెట్టుకోవాలని అనుకున్నా కూడా, లేకపోతే శుభకార్యాలు పెళ్ళిళ్ళుండి మీకు అలా బడ్జెట్లో కావాలన్నా కూడా మీరు పద్మావతి గారితో మాట్లాడి చక్కగా తీసుకోవచ్చు.
అలా కూడా.
మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you.
Bharat Gaurav south star rail Mahalaya పక్షాల్లో సప్త మోక్ష క్షేత్ర యాత్ర సెప్టెంబర్ 15వ తేదీ నుంచి 29వ తేదీ వరకు. ప్రయాగ త్రివేణి సంగమ స్నానం, మాధవేశ్వరి శక్తిపీఠం, గయా విష్ణుపాద టెంపుల్, మంగళ గయా శక్తిపీఠం, బోధ్గయా సంపూర్ణ కాశీ దర్శనం, అయోధ్య శ్రీరామాలయ దర్శనం, మధుర ప్రేమమందిరం, కాత్యాయని శక్తిపీఠం, మాతృగయ సిద్ధాపూర్, ద్వారకా శ్రీకృష్ణాలయం, బెట్ ద్వారకా రుక్మిణి మందిరం, నాగేశ్వర జ్యోతిర్లింగం, సోమనాథ జ్యోతిర్లింగం, ఉజ్జయిని మహాకాళేశ్వర జ్యోతిర్లింగం, మహంకాళి శక్తిపీఠం, హరసిద్ధిమాతా శక్తిపీఠం, ఓంకారేశ్వర జ్యోతిర్లింగ దర్శనం, 5 జ్యోతిర్లింగాలు, 7 శక్తిపీఠాలు, 8 పుణ్యనదుల సందర్శన, 2024 సెప్టెంబర్ 15న చెన్నైలో బయలుదేరి మార్గమధ్యంలో గూడూరు, నెల్లూరు, ఒంగోలు, చీరాల, గుంటూరు, మిర్యాలగూడ, సికింద్రాబాద్, కాజీపేట, రామగుండం స్టేషన్లలో ఆగి ప్రయాణికులు లెక్కించుకునే అవకాశం ఉంది. రైల్లోని అత్యాధునిక కిచెన్లో పూర్తి శాకాహార భోజన తయారీ, ఉల్లి వెల్లుల్లి నిషిద్ధం. ఏసీ క్లాస్ వారికి ఏసీ రూమ్లు, స్లీపర్ తరగతుల వారికి నాన్ ఏసీ స్టాండర్డ్ రూములు ఇవ్వబడును. రైలు నుంచి క్షేత్రాలకు లేదా హోటల్కు తిరిగి రైల్వే స్టేషన్కు ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేస్తారు. ఈ ప్రత్యేక రైలులో sleeper class, third AC, second AC టిక్కెట్లు అందుబాటులో ఉన్నాయి. బుకింగ్ కొరకు సంప్రదించండి రమేష్ అయ్యంగార్.